అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మనం అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నాము. చాలా మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసామండి. సూపర్ గా ఉంటుంది వీడియో, ఎక్కడ స్కిప్ చేయకండి. అన్ని ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ చాలా తక్కువ ప్రైస్ లో ఇస్తున్నాము. ఎందుకంటే మనకి క్రిస్మస్ స్టార్ట్ అవుతుంది కదా, మనందరికీ మంచి మంచి డ్రెస్సెస్ అయితే వచ్చేస్తున్నాయి మీకు, టాప్స్ అయితే వచ్చేసింది మీకు. మిస్ అవ్వద్దండి. మంచి టాప్స్ ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ లో చాలా లో కాస్ట్ లో వస్తుంది. మంచి మీడియం సెగ్మెంట్ లో కానీ క్వాలిటీ అయితే చాలా ప్రీమియం గా ఉంటుంది మీకు. మిస్ చేసుకోవద్దు. మంచి వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మీ అందరు తెలిసిన shop Ananthalakshmi sarees and readymade, opposite Best Buy, shop number forty five అండి. ఇగో చూడండి, మీకు సూపర్ గా ఉంటుంది మీకు. ఇప్పుడు ఈ డిజైన్ అనేది బాగా అందరూ బాగా లైక్ చేస్తున్న డిజైన్. ఇంత ఫుల్ వర్క్ రావటం అనేది చుట్టూ పోచంపల్లి స్టైల్లో వస్తుంది. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అండి, ఎవరికైనా సరిపోతుంది. ఫోర్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది మీకు. క్యాట్లాగ్ కూడా చూడండి, మీకు సూపర్ గా ఉంటుంది క్యాట్లాగ్. క్యాట్లాగ్ లో ఉన్న కలర్ కూడా వస్తుంది మీకు. ఇగో చూసుకోండి, క్యాట్లాగ్ లో ఉన్న కలర్ కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి, క్యాట్లాగ్ లో ఉన్న కలర్. ఫస్ట్ వర్క్ చూడండి, మీకు ఇంత హెవీ లెంతీగా వస్తుంది. లేస్ మొత్తం మనకి లేస్ వస్తుంది. మంచి అంబరిలా టాప్ అండి, మీడియం సెగ్మెంట్ లో మంచి క్లాత్ లో వస్తుంది. షిప్పింగ్ కూడా అదనంగా ఉంటుంది. కేవలం మూడు వందల యాభై రూపాయలండి. చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది మీకు. ఫోర్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. మీకు నచ్చిన కలర్ వెంటనే మాకు స్క్రీన్ షాట్ తీసి పైన స్క్రోల్ అవుతున్న నెంబర్ కి వాట్సాప్ చేయండి. హోల్సేల్ గా కావాలి, బల్క్ గా కావాలంటే కూడా మాత్రం మీరు మిస్ అవ్వకుండా పైన వాట్సాప్ నెంబర్ చూడండి. ఇంకా ప్రైస్ తగ్గుతుంది మీకు. ఇప్పుడు పెట్టేది మనం రిటైల్ ప్రైస్ అండి. మంచి ఆఫర్ ప్రైస్ లో వచ్చింది మీకు. కేవలం మూడు వందల యాభై రూపాయలు అండి. మంచి ప్రైస్ మూడు వందల యాభై రూపాయలు మాత్రమే మీకు ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజ్ లో వస్తుంది. ఇదొక సూపర్ మోడల్ అండి. చూడండి, మీకు నెక్ దగ్గర డిజైన్ కానీ కింద బోర్డర్ కానీ సేమ్ మల్టిపుల్ కలర్స్ కాంబినేషన్ తో వస్తుంది మీకు. చూడండి, పింక్ ఉంటుంది, సిల్వర్ ఉంటుంది, గ్రీన్ ఉంటుంది. కాంబినేషన్స్ అయితే సూపర్ గా ఉన్నాయి మీకు. కిందంతా స్టైల్ చూడండి, మీకు క్లాస్ అండి. ఈ సారీ ఐటమ్ అంతా మీకు తక్కువ రేట్ లో మంచి క్వాలిటీతో వచ్చేస్తుంది మీకు. హ్యాండ్స్ కూడా చూడండి, చాలా కంఫర్ట్ సైజ్ హ్యాండ్స్ వస్తాయి మీకు. కేవలం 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 మూడు వందల యాభై రూపాయలు అండి. కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమే మీకు. చాలా షార్ట్ అంబ్రెల్లాతో చాలా మంచి క్వాలిటీ వస్తుంది మీకు. హోల్సేల్ ప్రైస్ లోనే రిటైల్ వస్తుందండి. మీరు చాలా వీడియోస్ చూస్తుంటారు, వాళ్ళ వీడియోస్ కూడా కంపేర్ చేసుకోండి. తక్కువ ప్రైస్ లో మనకి ఎక్కువ సేల్ ఉండాలి, ఆ దాంతోనే మనకి ఈ తక్కువ ప్రైస్ కి ఇస్తున్నాం. వీటిల్లో కలర్స్ చూద్దామండి. మీకు సూపర్ కలర్స్ వస్తాయి. ఇగో చూడండి, ఇదొక కలర్ వస్తుంది మీకు, ఇదొక కలర్ వస్తుంది మీకు. ఇవ్వండి, different colours, three colours matching వస్తుంది మీకు. సూపర్ మ్యాచింగ్ తో వస్తుంది. కేవలం మూడు వందల యాభై రూపాయలు. ఒక్కొక్క కాంబినేషన్స్ మీకు అన్ని కాంబినేషన్స్ మారిపోతా ఉంటాయి చూడండి మీకు. కేవలం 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 మూడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. హోల్సేల్ కావాల్సిన మాత్రం కంపల్సరీ పైన ఉన్న వాట్సాప్ నంబర్కి చాట్ చేయండి. మీకు డబుల్ ఎక్స్ఎల్, మీకు ఎక్సెల్ డబుల్ ఎక్స్ఎల్ లో చూడండి క్లాసీ డిజైన్స్ వస్తాయి మీకు. నెక్ దగ్గర సింపుల్ గా ఉంటుంది డిజైన్ మీకు. ఇది మంచి పోచంపల్లి, సన్న పోచంపల్లి డిజైన్స్ లో వస్తాయి. కలర్స్ అయితే మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వచ్చినాయండి చూసుకోండి. మీకు హ్యాండ్స్ కూడా మీకు three fourth hands, half hands type లో వస్తుంది మీకు. నెక్ దగ్గర చూడండి ఎట్లా ఉందో డిజైన్ మీకు. మొత్తం గోల్డ్ వర్క్ తో వస్తుంది. వైట్ మీకు ఆనియన్ షేడ్ తో వస్తుందండి మీకు. సైడ్ ఇలా థ్రెడ్ ఉంటుంది కట్టుకోవడానికి.
ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వచ్చేసి మనకి ఇది ఫార్టీ టూ నుంచి ఫార్టీ ఫోర్ చెస్ట్ లెంత్ వస్తుందండి మీకు. ఈ చెస్ట్ లో చెప్తున్నాను, ఫార్టీ టూ నుంచి ఫార్టీ ఫోర్ వస్తుంది మీకు. కలర్స్ చూపిద్దాం మీకు, మంచి మంచి కలర్స్ ఉన్నాయి మీకు. ఇగో చూడండి, దేనికి సపరేట్ సపరేట్ మ్యాచింగ్స్ మీకు. ఎల్లో కలర్ కానీ, చామంతి గ్రీన్ అంటే బ్లూ కలర్ వస్తుంది, స్కై బ్లూ కలర్, పిస్తా గ్రీన్, ఫోర్ ఫోర్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది మీకు.
చామంతి గ్రీన్, బ్లూ కలర్, పిస్తా గ్రీన్.
చాలా తక్కువ ప్రైస్ అండి, కేవలం మూడు వందల యాభై రూపాయలు. మంచి ఆఫర్. అంబ్రెల్లాస్ అండి మీకు, ఇది మొత్తం అంబ్రెల్లాస్ వస్తుంది మీకు. డిజైన్స్ కూడా మీకు నెక్ దగ్గర ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క డిజైన్ మారుతూ ఉంటుంది చూడండి మీకు. మంచి డిజైన్స్ ఉన్నాయి మీకు. నెక్ దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా వచ్చినాయి మనకి. కేవలం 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 మూడు వందల యాభై రూపాయలు అండి. చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది, మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. మీకు కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది ఒక షార్ట్ అంబ్రెల్లా అంటే చూడండి, మొత్తం మీకు అంబ్రెల్లా వస్తుంది. నెక్ దగ్గర సింపుల్ డిజైన్స్ అని చెప్పాను కదా. ఈసారి అన్ని మనకి ఆఫీస్ వేర్, రెగ్యులర్ వేర్ కి అయితే మాత్రం మంచి మంచి డిజైన్స్ వచ్చినాయి మీకు. కేవలం మూడు వందల యాభై రూపాయలు. మంచి గ్రీన్ అండి చూడండి మీకు, అటు ప్యారెట్ డార్క్ గ్రీన్ రెండు మిక్సింగ్ తర్వాత గ్రీన్ కలర్ వచ్చింది మీకు. సూపర్ కలర్ కాంబినేషన్ లో ఉంది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుందండి మీకు. మంచి మంచి కలర్ కాంబినేషన్. ఈ గ్రీన్ మీద మీకు రెడ్ వర్క్ ఇచ్చారు చూడండి. ఇలాంటి మ్యాచింగ్స్ అయితే చాలా బాగుంటాయి మీకు. రెగ్యులర్ యూస్ కి రఫ్ అండ్ టఫ్ వాష్ చేయండి మీకు. క్లాత్ కానీ మోడల్ కానీ సూపర్ గా ఉంటుంది మీకు. ఇందులో కలర్స్ కూడా చూడండి, సూపర్ కలర్స్ వచ్చినాయి మీకు. త్రీ డార్క్ కలర్స్ అండి. ఇప్పుడు దాకా మీరు ఫ్యాన్సీ కలర్స్ చూసారు, మీకు డార్క్ కలర్స్ మ్యాచింగ్ వచ్చింది మీకు. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మ్యాచింగ్ తో మీకు త్రీ కలర్స్ కాంబినేషన్స్ తో వచ్చినాయి మీకు. మంచి మోడల్స్ వచ్చినాయి మీకు. కలర్స్ చూడండి, నావీ బ్లూ కాకుండా యాష్ కలర్ మిక్స్ తో కలర్ వచ్చింది మీకు. ఇది బ్లూ కలర్ లో మిక్స్ వస్తుంది మీకు. మీకు కేవలం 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 మూడు వందల యాభై రూపాయలండి. తక్కువ ప్రైస్ ఎక్కువ లాభంతో మీకు చూసుకోవాలంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. మంచి షార్ట్ అంబ్రెల్లాతో త్రీ ఫోర్త్ హ్యాండ్స్ తో వస్తుంది. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయండి. ఇది వచ్చేసి మనకి టూ కలర్స్ మ్యాచింగ్ తో మంచి ఫ్యాన్సీ కలర్స్ అండి. చూసారా మీకు ఎంత బాగుందో మీకు ఇది మంచి కలర్ కాంబినేషన్ తో రెడ్ కలర్ మ్యాచింగ్ చూడండి మీకు. నైరా కట్ వస్తుంది మీకు. ఇది సూపర్ గా ఉంటుంది నైరా కట్. దీంట్లో టూ కలర్స్ మ్యాచింగ్ వచ్చింది మీకు. ఇదిగో చూడండి, ఇది కూడా చూపిస్తాను. క్లాత్ అయితే మీరు ఎక్సలెంట్ గా ఉందండి క్లాత్ మీకు. ఇది మంచి రెడ్ కాదు మీకు, మెరూన్ కాదు, అలా కా- అలాంటి కాంబినేషన్ లో వచ్చింది మీకు ఇది. దీనికి వచ్చేసి మీ కలర్ కాంబినేషన్ చూడండి, బ్లూ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. ఇట్లా టూ కలర్స్ డిజైన్స్ వచ్చినాయి మీకు. దీంట్లో మనకి ఎక్సెల్ మంచి కలర్ అండి. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ రెండు సైజులు వచ్చేసినాయి మనకి. ఎందుకంటే డిజైన్ చాలా బాగా నచ్చింది నాకు, అందుకే మీకు నైరా కట్ వచ్చింది కాబట్టి రెండు కలర్స్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి మీకు ఎంత బాగుందో నైరా కట్ ఇది. ఇది కూడా మనకి కేవలం కేవలం మూడు వందల యాభై రూపాయలండి. మంచి ప్రైస్ లో ఉన్నాయి మీకు. సెట్ టు సెట్ తీసుకుంటే ప్రైస్ తగ్గిద్దండి మీకు. సెట్ మొత్తం కావాలంటే కూడా మీకు ప్రైస్ తగ్గించిస్తాను హోల్సేల్ వాళ్ళకి. మిస్ చేసుకోమాకండి. కలర్స్ కాంబినేషన్ చూడండి, మంచి tomato red and pink colour combination లో మీకు వస్తున్న కలర్ ఇది. నెక్ దగ్గర చూడండి వర్క్ ఎలా ఉందో మీకు. నైరా కట్ తో నెక్ దగ్గర మంచి blue colour, yellow colour and tomato red colour తో మిక్సింగ్ తో ఉంది. ఇదో కలర్ వస్తుంది. ఇదిగోండి, ఇది కూడా మనకి ఇట్లా వస్తుంది చూడండి మీకు. మంచి గ్రీన్ అండి, సూపర్ గా ఉంటుంది గ్రీన్ వచ్చేసి మీకు. ఇదిగోండి ఇలా వస్తే మన కలర్స్ అన్ని అన్ని రెండు రెండు పీసెస్ వస్తాయి మీకు. సెట్ టు సెట్ తీసుకోండి, ప్రైస్ తగ్గించి తీసుకోండి. ఇంట్లో వాడుకోవడానికి అయితే సూపర్ గా ఉంటాయి మీకు. కేవలం కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఇది వచ్చేసి మనకి చాలా వెయిట్ ఉంటుందండి. రియాన్ లోనే సూపర్ క్వాలిటీ ఉంటుంది. ఇది మీ దగ్గర రాగానే క్వాలిటీ పట్టుకోగానే అన్న చాలా మంచి క్వాలిటీ పంపించామని మీరే వాట్సాప్ మెసేజ్ చేస్తారు. అంత మంచి క్వాలిటీ ఇది. మీకు డబుల్ ఎక్స్ఎల్ ఎక్స్ఎల్ లో ఒకే కలర్ కాంబినేషన్ లో మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ వస్తాయండి మనకి. సూపర్ గా ఉంటుంది మీకు. ప్రైస్ అండి, మెయిన్ ప్రైస్ మీకు త్రీ ఫిఫ్టీ రూపీస్. మీకు హోల్సేల్ లో కూడా ఎవరు ఇవ్వరండి. కానీ మన దగ్గర సెట్ టు సెట్ తీసుకుంటే ఇంకా ప్రైస్ తగ్గిద్ది. మీరు క్వాలిటీ అన్ని వీడియోస్ చూస్తుంటారు కదా, మీరు క్వాలిటీ వచ్చినాక మీరే చెప్తారు. సెట్ టు సెట్ తీసుకోండి, మీకు ఇంకా తక్కువ ప్రైస్కి ఇస్తామని చెప్తున్నా కదా. లేదన్నా మనకి సింగిల్ పీసెస్ చాలనుకుంటే త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటుందండి. మంచి కాంబినేషన్ మీకు త్రీ ఫోర్త్ హ్యాండ్స్ లో చాలా పెద్ద హ్యాండ్స్ వస్తాయి మీకు. హ్యాండ్స్ కూడా మంచి లూజ్ వస్తుంది, మంచి హెవీ క్వాలిటీతో వస్తుంది. Navy blue and orange colour gold combination తో వస్తుంది మీకు. కేవలం కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. లోపలంతా ఒరిజినల్ మిర్రర్ అండి మీకు. సూపర్ గా ఉంటుంది మీకు. కాంబినేషన్ అయితే మిస్ చేసుకోవద్దు. మూడు వందల యాభై రూపాయలు మాత్రమే, షిప్పింగ్ చార్జెస్ అదనంగా ఉంటాయి. ఇప్పుడు దాకా మనకి అన్ని మీకు నెక్ దగ్గర సింపుల్ క్లాస్ వర్క్ చూపించానండి. ఇది వచ్చేసి మనకి ఆలియా కట్ అండి. మీకు సూపర్ గా ఉంటుంది ఆలియా కట్. ఆలియా కట్ లో కూడా హెవీ క్వాలిటీ అండి మీకు. చూడండి ఆలియా కట్ ఎంత బాగుందో మీకు. ఇది మనకి ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ రెండు సైజులో వస్తుంది మీకు. ప్రైస్ కూడా సేమ్ ప్రైస్ అండి, మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. సో చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా మీకు, మిస్ చేసుకోవద్దు. అంబర్లా వస్తుంది. దీంట్లో కలర్స్ చూద్దాం మనకి. ఇదిగో చూడండి మీకు, ఇదిగో ఇదో కలర్ వస్తుంది, ఇదో కలర్ వస్తుంది, ఇదో కలర్. మీకు ఫోర్ కలర్స్ కూడా different different colours, colours combination, neck దగ్గర వర్క్ కానీ, ఆలియా కట్ కానీ, అంబరిల్లా కానీ అన్ని సూపర్ గా కుదిరిన ఈసారి వీడియోలో మాత్రం మిస్ చేసుకోవద్దు. హోల్సేల్ కావాలంటే పైన వాట్సాప్ నెంబర్ కి కాల్ చేయొచ్చు, మీరు వాట్సాప్ చేయొచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. హోల్సేల్ మాత్రమే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి, మిస్ చేసుకోవద్దు. కేవలం కేవలం మూడు వందల యాభై రూపాయలు రిటైల్ ప్రైస్ అండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. సూపర్ లేటెస్ట్ డిజైన్ లోనే ఇంకొక సూపర్ డిజైన్ అండి మీకు. చూడండి నెక్ దగ్గర అంత మొత్తం లాంగ్ వర్క్ వస్తుంది మీకు, కింద కట్ వర్క్ వస్తుంది. దీంట్లో కూడా ఫోర్ కలర్స్ మ్యాచింగ్ ఉంది. అసలు ఈ డిజైన్స్ అయితే చేతుల మీద వచ్చిన కాడ వీడియో పెట్టక ముందు అయిపోతున్నాయండి. అలాంటి డిజైన్స్ వచ్చినాయి. దీంట్లోనే టూ డిజైన్స్ వచ్చినాయండి. ఫస్ట్ టూ డిజైన్స్ చూపిస్తాను, తర్వాత వాటిలో కలర్స్ చూపిస్తాను మీకు. ఇది ఇదిగో చూడండి మీకు ఇవేంటంటే అసలు క్వాలిటీ కానీ నెంబర్ వన్ గా ఉంది డిజైన్స్ అన్ని మీకు. చూడండి మీకు సేమ్ డిజైన్ లో రెండు కలర్స్ వచ్చినాయి మీకు. డిజైన్ సేమ్ అంటే వర్క్ సేమ్ వస్తుందండి. ఇట్లా చిన్న డిజైన్, పెద్ద డిజైన్, గ్యాప్ డిజైన్ ఎలా వస్తుంది మీకు. ఒక్కొక్క దాంట్లో నాలుగు నాలుగు కలర్స్ వస్తాయి మీకు. ఎక్కడ కలర్స్ కాంబినేషన్ సపరేట్ గా ఉంటాయి మీకు. ఇది ఫస్ట్ దీంట్లో కలర్స్ చూపిస్తాను చూడండి మీకు. ఎందుకంటే మంచి మంచి కలర్స్ కాంబినేషన్ ఉంది చూడండి. ఇలా పింక్ ఒకటి వస్తుంది, మంచి dark colour pink, navy blue colour ఒకటి వస్తుంది. ఇదిగోండి చూడండి మంచి గ్రీన్, అసలు సూపర్ గా ఎల్లో కాంబినేషన్ గ్రీన్ తో వస్తుంది. వీటిల్లో ఫోర్ కలర్స్ వస్తాయండి మీకు. సూపర్ గా ఉంటుంది ఫోర్ కలర్స్ మ్యాచింగ్ మీకు ఇది. తర్వాత మీకు కింద డిజైన్ లో కూడా చూపిస్తాను. కేవలం మూడు వందల యాభై రూపాయలండి. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ తీసుకోమని చెప్తుంది, అందుకేనండి. సెట్ టు సెట్ తీసుకోండి, ప్రైస్ ఇంకా తగ్గించిస్తాను మీకు ఇది.
ఇదిగోండి చూడండి, దీంట్లో ఫోర్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. ఒక్కరు కూడా ఎక్కడ మ్యాచింగ్ అవ్వదు మీకు. ఇందాక చూపించిన నాలుగు కలర్లో కానీ ఇప్పుడు చూపించిన నాలుగు కలర్లో కానీ ఎక్కడ మీకు కలర్ కాంబినేషన్స్ కలవదండి మీకు. అంత మంచి చాలా జాగ్రత్తగా సెలెక్షన్ చేసి తీసుకొచ్చాము. మూడు వందల యాభై రూపాయలండి. చాలా మంచి ప్రైజ్లో ఇస్తున్నాను. రిటైల్లో కూడా తక్కువ మార్జిన్లో ఇస్తున్నాను మీకు త్రీ ఫిఫ్టీ రూపీస్కి. లేదన్నా హోల్సేల్గా అమ్ముకుంటామన్నా కూడా మీకు ఇంకా తగ్గించి ఇవ్వగలుగుతాను. నాకు లాభం రాకపోయినా సేల్స్ కోసం మీకు చేసిస్తానండి. ఇది వచ్చేసి ఒక్కటే త్రీ ఎక్స్ఎల్ వచ్చిందండి మనకి. ఫర్దర్గా ఏమొస్తాయో తెలియదు మనకు, కానీ క్వాలిటీ అయితే మాకు స్మూత్ రియాన్ ఉంటుంది మీకు. వాడితే కూడా అలాగే ఉంటుంది. మంచి క్వాలిటీ తెప్పిస్తున్నాను మీకు. త్రీ ఎక్స్ఎల్ సైజ్ లో మనకి సింగిల్ డిజైన్ వచ్చింది మీకు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. త్రీ నైన్టీ నైన్ రూపీస్ మీకు యాభై రూపాయలు పెరుగుతుంది. ఎందుకంటే ఇది పెద్ద సైజు క్లాత్ ఎక్కువ పడుతుందండి. త్రీ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది. హోల్సేల్ వాళ్ళకి మాత్రం మీకు బాగా తగ్గించిస్తాను చూడండి. మీకు కలర్స్ వాళ్ళు చూసుకోండి. మీకు ఫోర్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. మీకు ఏ కలర్ కావాలో చూసుకోండి. ఇదిగోండి త్రీ ఎక్స్ఎల్ సైజ్ మీకు చూసుకోండి. త్రీ ఎక్స్ఎల్ అంటే త్రీ ఎక్స్ఎల్ వస్తుంది మీకు. కొలత కూడా చూపిస్తానండి. వాళ్ళలాగా అన్ని షాపుల లాగా మనకి మోసం చేయడం రాదు మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ వాళ్ళకి. ఇదిగోండి చూసుకోండి, ఫార్టీ సిక్స్ పైనే ఉంటుంది మీకు. ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ చూసుకోండి, twenty five forty six forty seven వస్తుంది మీకు. చెస్ట్ లెంత్ వచ్చేసి మీకు ఇది హ్యాండ్స్ కూడా అంతే లూజ్ వస్తుంది మీకు. కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. చాలా thanks అండి. వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళకి చాలా చాలా thanks. Video మనకు నచ్చిన వాళ్ళందరికీ షేర్ చేయండి, ఎందుకంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మళ్ళీ మళ్ళీ వస్తుంటాయి.